Hi hello friends, welcome to Anjani World. కృష్ణని ఎలా చూడాలి అని భాస్కర్ ఊహించుకున్నాడో అలానే కృష్ణ భాస్కర్ కళ్ళకి కనపడుతుంది. భాస్కర్ మనసంతా కృష్ణనే నిండిపోయి ఉంది. భాస్కర్ తన కంటి రెప్పను కూడా ఆర్పకుండా కృష్ణని అలానే చూస్తూ ఉండిపోయాడు. కృష్ణ భాస్కర్ని గమనించి, నేను లోపలికి రావచ్చా బావా అని నెమ్మదిగా అడుగుతుంది. భాస్కర్ తన ఊహా ప్రపంచం నుండి బయటకు వచ్చిన మరుక్షణమే కృష్ణ వైపు కోపంగా చూసి, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావా లేదా కాలేజీలో ఫంక్షన్ ఉందని ఎవరైనా చెప్పారా అని అడుగుతాడు భాస్కర్. లేదు బావా, నేను ఎగ్జామ్ కనే రెడీ అయ్యాను అని తనని తాను చూసుకుంటూ చెప్పింది కృష్ణ. భాస్కర్ కృష్ణ వైపు చూసి, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నట్లు లేదే, అయినా నీకు సింపుల్గా రెడీ అవ్వడం చేత కాదా అని అడుగుతాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ వైపు అమాయకంగా చూసి, పోనీ వేరే డ్రెస్ని మార్చుకుని రానా బావా అని అడుగుతుంది. అవసరం లేదులే, ఏ డ్రెస్ అయితే ఏముంది, ఇదే రూపం కదా అని అనుకుంటూ లోపలికి పదా అని అంటూ, అమ్మో దీనిలో ఏదో మాయే ఉంది, ఒక్క నిమిషంలోనే నన్ను దాని వశం చేసేసుకుంటుంది అని తన మనసులో అనుకుంటూ కృష్ణ అందానికి మైమరిచిపోతూ పైకి మాత్రం కృష్ణని కోపంగా చూస్తూ లోపలికి రా అని గట్టిగా చెప్పాడు భాస్కర్. కృష్ణ లోపలికి వచ్చి ఒక పక్కగా నిలబడుతుంది. మధు కృష్ణ దగ్గరికి వెళ్ళి, చాలా బాగా రెడీ అయ్యావు, మాతో కలిసి టిఫిన్ తిని కాలేజీకి వెళ్దు గాని వెళ్ళి నీ భర్త పక్కన కూర్చో అని చాలా నెమ్మదిగా చెప్పింది మధు. కృష్ణ మౌనంగా తలదించుకుని భాస్కర్ పక్కనకు వెళ్ళి కూర్చుంటుంది. భాస్కర్, కృష్ణ, ఆదిత్య, మధువులు నలుగురు మౌనంగా కూర్చుని ఉంటారు. ముందుగా భాస్కర్ మధు వైపు చూస్తూ తన మనసులో తన అన్న భార్యగా మధుకి స్థానం ఇస్తూ వదినా అని మొదటిసారి మధుని గౌరవంగా పిలుస్తాడు. భాస్కర్ అన్న మాటకి మధుకే కాదు ఆదిత్యకి కృష్ణకు కూడా ఆశ్చర్యం కలిగింది. ఆదిత్య చిన్న నవ్వుతో భాస్కర్ వైపు చూశాడు. కృష్ణ తలెత్తి భాస్కర్ వైపు ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంది. మధు షాక్ కొట్టిన దానిలా భాస్కర్ వైపు చూసి, ఇప్పుడు పిలిచింది నన్నేనా అనే అనుమానం వచ్చి భాస్కర్ని అడుగుతుంది మధు.
భాస్కర్ మధు వైపు చూసి అవును వదినా అని తన తలని ఊపుతాడు. భాస్కర్ మధు వైపు చూసి, నన్ను క్షమించండి వదినా, మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఒకే తల్లికి పుట్టిన కవలలు మీరిద్దరు ఒకేలాగా ఉంటారు, ఒకే బుద్ధులు ఉంటాయని నేను నిన్నటి వరకు అనుకునేవాడిని. కానీ నా ఆలోచన తప్పని మీరు నిరూపించారు. మీకు ఇక్కడ నా పక్కన కూర్చుని ఉన్న మీ చెల్లెలికి చాలానే తేడా ఉంది. భాస్కర్ తల ఎత్తి మధు వైపు చూసి, అన్నం మొత్తం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క అన్నం మెతుకు పట్టుకుంటే సరిపోతుంది. మనకు ఆ అన్నం మొత్తం ఉడికిందో లేదో తెలిసిపోతుంది. మిమ్మల్ని నేను నిన్నటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. మీకు కృష్ణకి బుద్ధిలోనే కాదు, మాట తీరులోనూ ఆలోచించే విధానంలో కూడా చాలా తేడా ఉంది. మీ గురించి నేను కాలేజీలో విన్నాను. చదువులోనూ బిహేవియర్లోనూ ఇతరులను గౌరవించడంలోనూ మీకు హండ్రెడ్ మార్క్స్ ఇచ్చారు మీ ఫ్రెండ్స్. అన్నీ తెలిసినా కూడా మీ మాటలను నేను నమ్మలేకపోయాను. నిన్న ఉదయం మీ మాటలను నేను వినలేదు. మీరు నన్ను సహాయం అడిగినా మీకు నేను సహాయం చెయ్యకపోగా మీరు కూడా కృష్ణలాగే అబద్ధాలు చెబుతున్నారని మా అన్నయ్యకి తెలియకుండా వేరే వాళ్లను కలవడానికే వెళ్తున్నారని భ్రమపడ్డాను. పిచ్చివాణ్ణి, నన్ను క్షమించండి వదినా. అప్పుడు నేను ఉన్న పరిస్థితులలో అలా ఆలోచించాను. మిమ్మల్ని నమ్మకపోవడానికి కారణాలు ఏవైనా కావచ్చు, కానీ నేను చేసింది మాత్రం తప్పే. నిన్న ఉదయం మిమ్మల్ని అక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళడం నేను చేసిన పెద్ద తప్పు. రెండోది మీ మాట నమ్మకపోవడం నా రెండో తప్పు. మూడో తప్పు అని తలదించుకుని ఆ కార్ హారన్ కొట్టింది నేనే వదినా అని భాస్కర్ మధుతో చెప్పాడు. కృష్ణ ఆశ్చర్యంగా భాస్కర్ వైపు చూసింది. కృష్ణకి భాస్కర్ మీద చాలా కోపం వచ్చింది. కృష్ణ మధు వైపు చూసింది. మధు చిన్నగా ఒక నవ్వు నవ్వి భాస్కర్ వైపు చూస్తోంది. భాస్కర్ మధుతో మాట్లాడుతూ, అప్పుడు మీరు ప్రమాదంలో ఉన్నారని నిజంగా నాకు తెలియదు వదినా.
కేవలం తెలియక కోపంతో చేసిన తప్పే తప్ప మరో ఉద్దేశంతో నేను ఆ పని చెయ్యలేదు వదినా, అందుకు నన్ను క్షమించండి అని భాస్కర్ మధుతో అంటాడు. కృష్ణ తన కోపాన్ని తగ్గించుకుని భాస్కర్ వైపు చూస్తూ, నా మీద కోపంతో ఎంత పని చేశావు బావా అని అనుకుంటూ, ఈ విషయం తెలిసిన మధు తొందరపడి తన భర్తని ఏమైనా అంటుందేమోనని భయంగా మధు వైపు చూసింది కృష్ణ. మధు భాస్కర్ వైపు చూసి, ఇప్పుడు మీరు వదినా అని నన్ను పిలిచారు కదా, అంటే నాకు మీరు మీ అన్న భార్యగా గౌరవం ఇస్తున్నట్లే కదా అర్థం అని భాస్కర్ని అడుగుతుంది మధు. భాస్కర్ అవునని తన తలని ఊపుతాడు. మధు చిన్నగా నవ్వుతూ, నేను వయసులో మీకంటే చాలా చిన్నదాన్ని, మీకు నేను చెప్పేంత దానిని కాదు. కానీ మీరు నాకు ఇస్తున్న ఆ గౌరవంతోనే నేను మీతో ఒక విషయం గురించి మీతో మాట్లాడొచ్చా భాస్కర్ బావా అని అడుగుతుంది మధు. భాస్కర్ మధు వైపు చూసి, వదినా, మీరు నన్ను భాస్కర్ అని పిలవండి చాలు, అన్న భార్య తల్లితో సమానం. పర్వాలేదు, నాకు మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి వదినా, నేను వింటాను అని అంటాడు భాస్కర్. ఆదిత్య మధు భాస్కర్తో ఏం మాట్లాడుతుంది అని మధు వైపు చూస్తున్నాడు. కృష్ణ తన మనసులో మధుకి విషయం తెలిసి భాస్కర్ బావతో తప్పుగా ఏం మాట్లాడుతుందో అని అనుకుంటూ, భాస్కర్ బావ తన తప్పులు తెలుసుకుని మధుని క్షమాపణ అడిగినాడు కాబట్టి మధు తప్పుగా భాస్కర్ బావతో మాట్లాడదులే అని మళ్ళీ తన మనసుకు నచ్చజెప్పుకుంటూ, మరి మధు నా మొగుడితో ఏం మాట్లాడుతుందో అని భయంగానే మధు వైపు చూస్తోంది కృష్ణ. చూడు భాస్కర్, నువ్వు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా నువ్వే ఒప్పుకుంటున్నావు. మీరు చేసిన పని వల్ల మళ్ళీ మేమంతా ప్రమాదంలో పడ్డాము. అప్పుడు ఆ సమయంలో మా టైం బాగుంది కాబట్టే మేము క్షేమంగా బయటపడ్డాము. మేము ఎంత ప్రమాదంలో చిక్కుకున్నామో నువ్వే నీ కల్లారా చూశావు కదా. కాబట్టి మొదటగా నీలో ఉన్న ఆ ఆవేశాన్ని ఫస్ట్ తగ్గించుకో.
నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పేది ఏది నువ్వు వినిపించుకోవు. అది నిజం కావచ్చు, అబద్ధం కూడా కావచ్చు. కానీ భాస్కర్, నువ్వు ఎంత కోపంలో ఉన్నా సరే ఎదుటి వాళ్ళు చెప్పేది నువ్వు నెమ్మదిగా విని వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు కరెక్టు ఉందా అని ఒక్కసారి ఆలోచించు. నీ కోపం ఆవేశాన్ని తగ్గించుకొని పది నిమిషాలు ప్రశాంతంగా ఆలోచిస్తే నీకే ఆన్సర్ దొరుకుతుంది. ఇది నేను నీకు ఇచ్చే సలహా మాత్రమే. ఇప్పుడు ఈ క్షణంలో అందరం ఆనందంగా ఉన్నాము. ఇక నువ్వు నేను అందరం నిన్న జరిగిన కిడ్నాప్ విషయం మర్చిపోదాం. ఇకపోతే ఈ విషయం మీతో నేను మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు. ఇది మీ ఇద్దరి పర్సనల్ మ్యాటర్ అని కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ, నీ భార్య కృష్ణ నా చెల్లెలు కాబట్టి నా చెల్లెల తరఫున నేను మీతో ఈ విషయం మాట్లాడవచ్చునని నేను అనుకుంటున్నాను. చూడు భాస్కర్, భార్యాభర్తల మధ్య గొడవ అనేది సహజం. భర్త భార్య మీద ఉన్న ప్రేమతో భార్య చేసిన తప్పులన్నింటినీ చూసి చూడనట్లు వదిలేస్తూ ఉంటాడు. అలానే భార్య భర్త చేసే తప్పులను ఎవ్వరికీ చెప్పకుండా తన మనసులోనే దాచిపెట్టుకుంటుంది. ఇక్కడ నీకు నీ భార్య అంటే విపరీతమైన ప్రేమ ఉందని మాకు అర్థమవుతోంది. కానీ ఇక్కడ తప్పంతా మా కృష్ణదే కాబట్టి మా కృష్ణ చేసిన దానికి నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు అర్థమైంది. కృష్ణ చేసిన పనులకు నువ్వు నిన్న నాతో మాట్లాడే ప్రతి మాటలోనూ నువ్వు ఎంత బాధపడుతున్నావో నా కళ్ళారా నేను చూశాను. నిన్నటి నుంచి నిన్ను కృష్ణని గమనించే వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది మీ మధ్య ఏదో గొడవ జరుగుతోందని. మీ విషయం పెద్దవాళ్లకు తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. అందుకనే నేను మా కృష్ణ తరఫున మా కృష్ణని క్షమించమని మిమ్మల్ని అడుగుతున్నాను. భార్యాభర్తలన్న తర్వాత తప్పొప్పులు ఇద్దరివి ఉంటాయి. అయినా మీ గురించి మా కృష్ణకి ఏమీ తెలియదు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే మా ముగ్గురు అక్కా చెల్లెళ్ళకి మీ ముగ్గురు అన్నదమ్ముల గురించి అసలు ఏమీ తెలియదు. సడన్గా మీతో పెళ్ళి అన్నారు. ఆడపిల్లలము అన్న తర్వాత పెళ్ళి అంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా. మేము కూడా ఆడపిల్లలమే కదా.
మాకు కూడా భయం వేసింది. మా ఫ్యూచర్ గురించి మాకు ఆలోచన ఉంటుంది. అలానే మేము ఈ పెళ్ళిళ్ళు అనగానే మేము భయపడ్డాము. ఇంకా చెప్పాలంటే మా ముగ్గురు అక్కా చెల్లెళ్ళకి మీ ముగ్గురు అన్నాదమ్ములను పెళ్ళిళ్ళు చేసుకోవడం మాకు అసలు ఇష్టమే లేదు. పెద్దల మాట కాదనలేక మన పెళ్ళిళ్ళు జరిగాయనే విషయము మీకు కూడా బాగా తెలుసని నాకు తెలుసు. అలాంటి పరిస్థితులలో నీకు కృష్ణకి, నాకు ఆదిత్య బావకి, సుధాకర్ బావకి, భార్గవి అక్కకి పెళ్ళిళ్ళు జరిగాయి. భార్గవి అక్క నేను ఒక రకం. మా కృష్ణ చిన్నప్పటి నుంచి మొండిగా కొంచెం అల్లరిగా పెరిగింది. తనకి నచ్చితేనే ఏదైనా చేస్తుంది. అలా అని మా చెల్లెలు తప్పుడు పనులు చేస్తుందంటే నేను నమ్మను అని అంటుంది మధు. భాస్కర్ మధు వైపు చూశాడు. మధు భాస్కర్ వైపు చూసి, ఇప్పుడు మా చెల్లెలు చేసిన దానిని నేను సమర్థించట్లేదు. అసలు కృష్ణ తప్పే చెయ్యలేదని నేను అనటం లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. మీ విషయంలో మా చెల్లెలి వల్ల తప్పైతే జరిగిపోయింది. మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని, తన మాటలతో మిమ్మల్ని చాలా బాధ పెట్టినందుకు తాను చేసిన తప్పులను తెలుసుకుని మా కృష్ణ పశ్చాత్తాపడుతోంది. మా చెల్లెలు కృష్ణ తన తప్పులను తెలుసుకుని మిమ్మల్ని క్షమించమని తన మనస్ఫూర్తిగా మీకు క్షమాపణలు చెప్పుకుంది. తనను మీరు క్షమిస్తే మీతో కలిసి జీవించాలని ఆశపడుతోంది. మీరు గనక మా కృష్ణని క్షమిస్తే, తనకి మరొక ఛాన్స్ మీరు ఇస్తే మీకు తగ్గ భార్యగా మీ మనసుకు నచ్చినట్లుగా మా కృష్ణ నడుచుకుంటుంది. మా కృష్ణ అల్లరిని, మొండితనాన్ని మాత్రమే ఇప్పటిదాకా మీరు చూశారు. తాను ప్రేమిస్తే ఎలా ఉంటుందో ఇప్పటిదాకా మీరు చూడలేదు. మా కృష్ణ ఒకరి మీద ప్రేమ పెంచుకుందంటే వాళ్ళే తన ప్రపంచమైపోతారు. తన ప్రేమతో మిమ్మల్ని అల్లుకుపోతుంది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ మా కృష్ణకి ఇచ్చి చూడండి. ఇది జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. ఇందాక నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీ అన్నయ్య అదృష్టవంతుడు అని మీరు చెప్తున్నారు కదా, మా కృష్ణకి గనక మీరు ఒకే ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి. ఫ్యూచర్లో మీరు కూడా మీ అన్నయ్యతో పాటు చాలా అదృష్టవంతులవుతారు.
నేను చెప్పవలసింది నేను చెప్పేశాను. నేను చెప్పిన దాని గురించి కొంచెం ఆలోచించండి. తొందర ఏమీ లేదు. మీరు బాగా ఆలోచించుకుని నా చెల్లెలు కృష్ణతో మీ ఫ్యూచర్ని నిర్ణయించుకోండి. నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. మా కృష్ణకి మాత్రం ప్లీజ్ ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి. మధు భాస్కర్తో మాట్లాడుతూ ఇలా చెబుతూ ఉంటే కృష్ణ తన మనసులో ఇదే మధుకి నాకు ఉన్న తేడా. మధు ఎదుటివారి భావాలను బాధ పెట్టకుండా మాట్లాడుతుంది, ఎదుటివారిని అర్థం చేసుకుంటుంది. నేను కూడా మా మధులాగా అందరితో మంచిగా ప్రవర్తించాలి, అందరినీ అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా నా భర్తని అర్థం చేసుకోవాలి. మధు నా కోసం నా భర్తతో ఎంత రిక్వెస్ట్గా మాట్లాడుతోంది అని అనుకుంటూ తన కన్నీళ్లను ఆపుకోలేక మధు అంటూ మధు పక్కకి చేరి మధుని గట్టిగా కౌగిలించుకొని, సారీ మధు, నేను చేసిన తప్పులకి మీరందరూ బాధపడేలా చేశాను, సారీ మధు అని చెప్తూ గట్టిగా ఏడుస్తోంది కృష్ణ. మధు కృష్ణను ఓదారుస్తూ, సారీలు నాకు కాదే కృష్ణ, చెప్పాల్సింది నీ భర్తకి చెప్పుకో, ఏడవకు కృష్ణ, అంతా మంచే జరుగుతుంది, నీ కన్నీళ్లు తుడుచుకో, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి అందరి బాధలను తెలుసుకుంటుంది, అందరి విషయాల గురించి బాగా ఆలోచించి మంచి నిర్ణయమే తీసుకుంటుంది. నా ఒక్కడి విషయంలో మాత్రం ఈ రాక్షసి నన్ను కరుణించట్లేదు. అందులో ఈరోజు రేపు నేను మధుకి దూరంగా ఉంటాను, హైదరాబాదుకు వెళ్ళాలి. ఈ కొన్ని గంటల్లో ఈ తింగరిది ఏదో ఒక ప్రమాదం తన తల మీదకు తెచ్చుకోకుండా జాగ్రత్తగా బుద్ధిగా ఇంటి పట్టునుంటే అంతే చాలు అని తన మనసులో అనుకుంటాడు ఆదిత్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. ఈరోజు చాలా లేట్ అయిందండి. స్కూల్స్కి సెలవులు ఇచ్చేశారు. పిల్లలు ఇంట్లో గొడవ గొడవ, అస్సలు టైమే కుదరట్లేదు. సారీ అండి, రేపటి నుంచి ఇన్ టైంలోనే స్టోరీ అప్లోడ్ అవుతుంది. Sorry for delay. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.